హాయ్, నేను మీ N for neuro, N for Naresh. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ సబ్ ఆక్సిపిటల్ హెడేక్, అంటే తల బ్యాక్ సైడ్ వచ్చే హెడేక్. ఇది చాలా మందికి ఎర్లీ మార్నింగ్ లేవంగానే బ్యాక్ పట్టేస్తుంది ఆర్ తల బరువుగా ఉంటుంది. దీనికి most common cause especially middle aged పీపుల్లో BP early స్టేజ్లో ఉంటే ఎర్లీ మార్నింగ్ హెడేక్స్ అంటారు. హైపర్ టెన్షన్ రూల్ అవుట్ చేసుకోవాలి. సో డిఫరెంట్ టైమ్స్లో బీపీ చెక్ చేసుకొని ఒకవేళ మనకి బీపీ హయ్యర్ సైడ్ ఉంటే దాన్ని తగ్గించుకుంటేనే ఆ హెడేక్ అనేది తగ్గుతుంది. అదర్ పాసిబిలిటీ స్పాండిలోసిస్. నెక్ వల్ల మనకి నెక్ నుంచి ఇక్కడ వచ్చే మజిల్స్ ఏవైతే బ్యాక్లో అటాచ్ అవుతాయో దాని స్టిఫ్నెస్ వల్ల కూడా ఎర్లీ మార్నింగ్ హెడేక్ రావచ్చు. ఎస్పెషల్లీ పిల్లో హైట్ పెట్టుకున్న వాళ్ళు, ఆల్ పిల్లో అసలు పెట్టుకుని వాళ్ళకు కూడా ఈ ఈ ఈ సబాక్సిపిటల్ హెడేక్ అనేది ట్రిగర్ అవుతుంటుంది. ఈ ఫిజికల్ ఫ్యాక్టర్స్ని, ఎర్గోనామిక్స్ని కరెక్ట్ చేసుకుంటే ఆ హెడేక్ తగ్గుతుంది. అదర్ రేర్ కాజెస్ పిల్లల్లో ఎస్పెషల్లీ సైట్ ఉన్న వాళ్ళకి స్పెక్స్ సరిగ్గా యూస్ చేయకపోయినా ఆర్ కరెక్ట్ సైట్ వాడుతున్న స్పెక్స్ వాడకపోతే ఏమవుతుందంటే ఈ ఏరియాలోనే పెయిన్ ట్రిగర్ అవుతుంది, ఎస్పెషల్లీ మార్నింగ్ టైమ్స్. సో దీనికి ప్రాపర్ రీజన్ ఐడెంటిఫై చేసి మనం సొల్యూషన్ తీసుకొస్తే మళ్ళీ ఇది రాకుండా ఉంటుంది. For more information you can leave the comment. Thank you.